అయితే అవసరమైనటువంటి మంచి పాయింట్స్ అన్నీ కరెక్ట్గా చెప్పగలిగారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మీకు యేసు ప్రభు సిలువలో పలికిన మూడో మాట ఏనన్నా? இந்த பக்கம் தான் வருது எல்லாம் சவுண்ட், இந்த பக்கம் வரவே மாட்டேங்குது. இதெல்லாம் ஊமை கொட்டான மாதிரி இருக்குதுங்க. హల్లెలూయా. చాలా చక్కగా తల్లికి బిడ్డకు ఉన్నటువంటి ఒక బాంధవ్యం, ఆ బాధ్యత మరవకుండా చక్కగా ఆ బాధ్యతను నెరవేర్చారు యేసు ప్రభు చివరి సమయంలో కూడా. రోజు చెప్తున్నాను, కుమారులుగా ఉన్న వాళ్ళు బాధ్యత లేకుండా తిరిగే వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక. తల్లిని తండ్రిని చనిపోయే పరిస్థితిలో ఉండేటప్పుడు కూడా మామూలుగా గమనించండి, ఆ రోజు ప్రవచనంగా చెప్పబడింది, సుమెయోను అనే ఒక పెద్ద వృద్ధాప్యములో ఉండేటువంటి ఒక సేవకుడి దగ్గరికి ఈ 8 రోజుల బిడ్డను తీసుకెళ్ళినప్పుడు, సున్నతి చేసినప్పుడు ప్రార్థన చేసేదానికి ఆ బిడ్డను చూసి సుమెయోను ఆనందపడిపోయి సంతోషపడిపోయి, ఓకే ఇంకా నేను ఆనందంగా కళ్ళు మూస్తాను, అయినా మరియా నేను ఒకటి చెప్తాను, నీ మనసులో పెట్టుకోమ్మా. ఏమి స్వామి? నీ హృదయంలో ఒక ఖడ్గం దూసుకెళ్ళబోతుంది, నీ హృదయంలో ఖడ్గం దూసుకెళ్ళబోతుంది. అప్పుడే ఆయన మరణాన్ని గురించి ముందుగానే చెప్పబడింది. ఆ సంభవమే ఇప్పుడు సిలువ సంభవం. గుండెల్లో ఇప్పుడు ఏం దూసుకొని పోయిండదు ఆమెకి? ఏ స్థితిలో ఉంది మరియమ్మ? మీకు అర్థమవుతుందా? మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. కత్తి గుండెల్లో పొడి చేస్తే ఎంత పెయిన్ ఉంటుందో అంత పెయిన్ అనుభవిస్తూ ఉంది ఈమె. ఏం పెయిన్ అనుభవించబోతుంది? ముందుగా కూడా ఏం రాయబడింది ప్రవచనంగా? సేవకుడు చెప్పేశాడు. అంత పెయిన్తో ఉన్న ఆమెకు ఇప్పుడు ఆదరణ కావాలా? యేసు ప్రభు అనుకుంటే బాగా గమనించాలి మీరు. యేసు ప్రభు అనుకుంటే, అమ్మా ఇదిగో 10 బిల్డింగ్లు నీ పేరు మీద రాసేసి వెళ్తున్నాను, అనుభవించమ్మా. అమ్మా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, దీన్ని అనుభవించమ్మా అని చెప్పేసి వెళ్ళి ఉండొచ్చుగా. అమ్మా ఖజానా జ్యువెలరీకి వెళ్ళి ఒక 15 సవరాల నగలు తీసి పెట్టుకోమ్మా. ఇవన్నీ ఇచ్చాడా? ఏంటి ప్రభు ఇచ్చేది ఏంటంటే, నిన్ను కడ వరకు నేను ఎలాగ చూసుకుంటానని నువ్వు అనుకున్నావో అంతకన్నా బాగా చూసుకునే ఒక నేను ప్రేమించే ఒక శిష్యుడున్నాడు, నాకన్నా నిన్ను బాగా చూసుకుంటాడమ్మా. ఈరోజు నీ గుండెల్లో ఏం దూరుండది? ఖడ్గం. ఆ ఖడ్గాన్ని తీసేసి నీకు ఆదరణ ఇచ్చి స్వస్థతనిచ్చి నిన్ను సంరక్షించి పోషించే ఒక మంచి శిష్యునికి అప్పగించేసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా.
ఎంతమంది ఈరోజు పిల్లలుగా మేము వచ్చున్నాము అనే వాళ్ళందరి చేతులు ఎత్తండి. పిల్లలు, పిల్లలు అందరూ, పెద్ద మనందరం ఒకరి తల్లి పిల్లలే కదా అందరూ అందుకనే మీరు కన్ఫ్యూజన్లో ఉండకూడదని. చివరి వరకు తల్లికి తండ్రికి చేయాల్సిన బాధ్యత మర్చిపోకూడదు. నువ్వు బాధ్యత లేకుండా ప్రవర్తించకూడదు. ஒரு பொறுப்போடு நடந்துக்கணும், பொறுக்கியாய் நடந்து கொள்ளக்கூடாது. நம்ம ஒரு பொறுப்போடு நடந்து அப்போதான் உன்னுடைய வாழ்க்கையில் பெரிய ஆசீர்வாதம். அப்போதான் நீ தீர்க்காயுசா இருக்க முடியும். அப்போதான் நீ ஆசீர்வாதமாக இருக்க முடியும். அப்போதான் ஆண்டவர் உன்னை உயர்த்துவார். అందుకే దేవుడు రోజు అంత చక్కగా మనతో